నమస్తే ఫ్రెండ్స్, నేను మీ భవానీ. ఈరోజైతే నేను సర్వపిండిని పెట్టి తీసుకొచ్చానండి. ఇది సర్వపిండి అంటారు కొంతమంది, గిన్నె పిండి అంటారు, అప్ప అంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. రాగి పిండితో సర్వపిండి చేసి తీసుకొచ్చానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నోటికి కరకరలాడుతూ టేస్టీగా చాలా బాగుంది. చూడండి, రాగి పిండి నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. హాఫ్ కేజీని పిండిని జల్లించి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి ఉల్లి పొరక తీసుకున్నానండి. ఉల్లి పొరక కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఉల్లిపాయ ముక్కలను సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఉల్లి పొరకని సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. టేస్ట్ కోసం అయితే నేను పచ్చిమిర్చిని వేస్తున్నాను. ఒక కట్ట కొత్తిమీరను సన్నగా కట్ చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి మంచిగా జల్లించి పెట్టుకున్నాం కదా, జల్లించుకున్న పిండిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లి పొరక, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకును వేసేసుకోవాలి. ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసేసుకోవాలి. నువ్వులు నేనైతే 2 గుప్పిళ్ళ వరకు వేసేసుకున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము. హాఫ్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. టేస్ట్కు తగినంతగా సాల్ట్ని వేసేసుకోవాలి. పావు స్పూన్ వరకు పసుపుని వేసేసుకోవాలి. పసుపు కలర్ కోసమేనండి, టేస్ట్ కోసం అయితే కాదు. పసుపుని వేసుకున్న తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకొని మొత్తం మిక్స్ చేయాలి. మంచిగా కలుపుకోవాలి పిండిని. అన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకొని పిండిని ముద్దలాగా కలుపుకోవాలండి. లూజ్గా కాకుండా వాటరు కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోండి. వాటర్ ఎక్కువైతే పిండి లూజ్ అయిపోతుంది, సర్వపిండి పెట్టడం కష్టమవుతుంది. వాటర్ ఎక్కువ కాకుండా చూసుకోండి. కొంచెం కొంచెము పోసుకుంటా పిండిని కలుపుకుంటేనే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుందండి. ఇలా చూడండి, ఇలా పిండిని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే నాన్ స్టిక్ది తీసుకున్నానండి. మీరు సిల్వర్దైనా, స్టీల్దైనా, ఐరన్దైనా తీసుకోవచ్చండి. నాన్ స్టిక్ది కూడా తీసుకోవచ్చు. ఇలా ఆయిల్ పట్టించిన తర్వాత పెద్ద బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని ఇలా వేళ్ళతో ఫ్రెష్ చేసుకోవాలండి. మంచిగా నొక్కాలి. నొక్కిన తర్వాత మనం ఎలా అయితే రొట్టె తయారు చేస్తామో, జొన్న రొట్టె కానీ బియ్య పిండి రొట్టెను ఎలా అయితే తయారు చేస్తామో అలా తయారు చేసినట్టుగానే సేమ్ దానికి పట్టించాలండి. ఏళ్ళతో మంచిగా పట్టించాలి. చూడండి, నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయాలి. చేసిన తర్వాత వేలుతో ఓల్స్ లాగా అన్నిటిని పెట్టేసుకోవాలి. ఇలా ఓల్స్ పెట్టడం వల్ల, ఓల్స్ పెట్టేసి ఓల్స్లలో ఆయిల్ వేసేస్తే మంచి క్రిస్పీగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన మూత పెట్టేసుకొని ఇలా మంచిగా రెడ్గా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, నేనైతే ప్లేట్ని పెట్టేశాను. ప్లేటు తడి లేకుండా చూసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ కొంచెం చల్లగైన తర్వాత ఆయిల్ వేసేసుకొని అదే ఆయిల్లో బాల్ సైజ్ అంతా పిండిని తీసుకొని రొట్టె అయితే ఎలా చేస్తామో సేమ్ అలాగేనండి. మంచిగా గిన్నెకు కానీ మనము కడాయికి కానీ ఇలా ప్యాన్కి కానీ దేనికైనా మంచిగా మనం పెట్టేదానికి ఇలా వేళ్ళతో మంచిగా నొక్కాలండి. అప్పుడే మంచిగా వస్తుంది. చూడండి, నేనైతే ఎలా నొక్కుతున్నానో చూడండి. పెట్టరాని వాళ్ళు, చేయరాని వాళ్ళు ఇలా చేసుకొని తినచ్చు. పిల్లలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఇలా చేసుకొని తినొచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టచ్చు. టీలోకి కానీ కాఫీలోకి కానీ చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. రాగి పిండితో చేస్తున్నాను నేను. బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, రాగి పిండితో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తిని చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. క్రిస్పీగా టేస్టీగా నోటికైతే చాలా అంటే చాలా కమ్మగా అనిపించిందండి రాగి పిండితో చేస్తుంటే. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోకండి. నా వీడియో ఎలా వచ్చిందనేది మీకు నచ్చితే లైక్ కొట్టడము మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఇంకా కావాలండి. మరెన్నో వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మనము చపాతి అయితే ఎలా చేస్తామో సేమ్ జొన్న రొట్టె ఎలా చేస్తామో అంతకంటే కొంచెం సన్నగా ఒత్తితే ఇంకా క్రిస్పీగా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే చూడండి మీకు చూపిస్తున్నాను కదా, ఏం లావుగా లేదు చూడండి. ఇలా తింటుంటే మనము గ్యారప్పాలు అంటారు కొంతమంది, వడప్పాలు అంటారు కొంతమంది, అలా చేసినట్టు అలా తిన్నట్టే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మీరు షేర్ చేయడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి. మంచి మంచి రెసిపీలన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. నేను మీ భవానీ.